అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, ఏదైతే వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు పేరు మీద కేంద్రం ఒక చట్టాన్ని తీసుకొని వచ్చి వక్ఫ్ బోర్డ్కి సంబంధించిన ప్రాపర్టీస్ను సర్వనాశనం చేసే ప్రయత్నం ఏదైతే చేస్తుందో దాని మీద భారతదేశ వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సోదరులు, అదేవిధంగా సెక్యులర్ భావాలు ఉన్న హిందూ సోదరులు, క్రైస్తవ సోదరులు, అదేవిధంగా సిక్కులు, బౌద్ధులు, జైనులు అందరిలో కూడా వ్యతిరేకత వచ్చింది. అయితే ఏదైతే వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు అనేది బీజేపీ ప్రభుత్వం తీసుకొని వచ్చిందో అది వాళ్ళ అజెండాలో భాగమే అది. ఎందుకంటే ఏ విధంగా అయినా కానీ ముస్లింలకు భారతదేశంలో ఎదగనీయకుండా చెయ్యాలా, ముస్లింలకు ద్వితీయ శ్రేణి పౌరులాగా చెయ్యాలా అనేదే వాళ్ళ అజెండా యొక్క ధ్యేయం. అయితే ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదికగా చేస్తున్న ట్రోలింగ్ కానివ్వండి, సోషల్ మీడియా వేదికగా అందరినీ కలుపుకొని వెళ్ళాలని చెప్పి కొంతమంది ప్రయత్నం చేస్తుంటే, కొంతమంది అయితే కొంతమందిని టార్గెట్ చేసుకొని వాళ్ళ మీద వాళ్ళు చేస్తున్న ట్రోలింగ్ చూస్తుంటే నిజంగా నాకు సిగ్గు వేస్తుంది. ముఖ్యంగా విజయవాడకు చెందిన తమ్ముడు ఫారూక్ శుభ్లి మీద ఏదైతే ట్రోలింగ్ జరుగుతుందో దాన్ని నేను తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాను. ఫారూక్ షుబ్లీ తెలుగుదేశం పార్టీకి ఓటు వేయమని చెప్పి ఎన్నికల్లో తిరిగినాడు. అతను అతని ఇష్టం అది. నేను కూడా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయమని చెప్పి తిరిగినాను. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నా మీద చేసిన దాష్టికాలు, నా మీద చేసిన అరాచకాలు, నా మీద పెట్టిన తప్పుడు కేసులు, నా మీద వాళ్ళు చేసిన హత్యాయత్న ప్రయత్నాలు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీకి అధికారంలో రావాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీకి నేను పనిచేస్తే ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు వాళ్ళు ముస్లింలకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేస్తున్న కుట్రలను, వాళ్ళు చేస్తున్న ద్వంద్వ వైఖరిని చూసి నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి నేను న్యూట్రల్గా ఉంటూ వచ్చినాను. అయితే ముస్లిం సమస్యల మీద నేను గళం ఎత్తుతున్నానని ఒక భావనతో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న కొంతమంది వ్యక్తులు నన్ను టార్గెట్ చేసి ఏ విధంగా నాకు నష్టపరిచినారు, ఏ విధంగా నన్ను అవమానపరిచినారు, ఏ విధంగా నా జీవితంతో ఆడుకున్నారు అనేది నెల్లూరు పట్టణంలో, నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. అదేవిధంగా ఫారూక్ షుబ్లీ అతనికి ఏమి ఇబ్బంది వచ్చిందో ఏందో అతను తెలుగుదేశం పార్టీకి పనిచేసినాడు. పనిచేసిన తర్వాత ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే జరిగిందో దాంట్లో ఫారూక్ షుబ్లీ పాత్ర లేదు. ఫారూక్ షుబ్లీ పోయి దానికి మద్దతు తెలుపలేదు, లేదా ఫారూక్ షుబ్లీ పోయి దానికి ఓటు వేయలేదు. తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో ఉన్నాడు, తెలుగుదేశం పార్టీకి అభిమానంగా అతను మాట్లాడుతున్నాడు. మాట్లాడితే అతనికి ఒక స్థాయి దాకా ట్రోలింగ్ ఓకే, కుటుంబ సభ్యులను, భార్యలను, బిడ్డలను వీళ్ళందరినీ రోడ్డు మీదకి ఈడ్చి రకరకాల ఫేక్ ఐడీలు పెట్టుకొని నానా బూతులు మాట్లాడటము, నోటికి వచ్చినట్లు తిట్టడం చేయడం అనేది కరెక్ట్ కాదు. ముస్లింలందరినీ కలుపుకొని పోవాలంటు అంటున్నారు కదా, ముస్లింలందరినీ కలుపుకొని పోవాలంటే ఇదే ప్రొసీజరు.
మాట్లాడితే మునాఫిక్లు మునాఫిక్లు అంటున్నారు. ఎవరు మునాఫిక్లు? ఏ మీ అబ్బది మాకు ఏదైనా ఇచ్చారా? లేదా మీ ఆస్తులు ఏదైనా మాకు రాసిస్తున్నారా? మునాఫిక్లు ఎవరు? ఎవరైతే మునాఫిక్ అని ఎదుటి మనిషికి చెప్తాడో వాడే పెద్ద మునాఫిక్. ముస్లింలను కలుపుకొని వెళ్ళాలని చెప్పి ఖురాన్లు హదీస్లు చెప్తుంటే కొంతమందిని టార్గెట్ చేసి నోటికి వచ్చినట్లు తిట్టడం అనేది సరైన పద్ధతి కాదు. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అతను అతని స్థాయిలో ఖచ్చితంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాడు. ఎందుకంటే అతను నేనే ముందు ఉండాలా, నేనే హీరో అయిపోవాలా, అందరూ <clears throat> నా గురించే మాట్లాడుకోవాలా అనే ఒక పిల్ల వ్యవహారం తప్ప ఫరూక్ శుభ్లి దగ్గర అతను జాతికి ద్రోహం చేసి జాతిని నాశనం చేసే మనస్తత్వం అయితే ఆ పిల్లోడిది కాదు, నాకు బాగా తెలుసు. దయచేసి ఏదైతే ట్రోలింగ్ కుటుంబ సభ్యుల మీద, భార్య బిడ్డల మీద ఏదైతే ట్రోలింగ్ చేస్తున్నారో దయచేసి ఆ ట్రోలింగ్ని ఆపేయండి. నేను ఈ వీడియో నా మనసుకు బాధ కలిగి, ఎందుకంటే గతంలో నా మీద ట్రోలింగ్ జరిగినప్పుడు నా కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడ్డారో నాకు తెలుసు. ఆ విధంగా వాళ్ళ కుటుంబం కూడా బాధపడకూడదు. వాళ్ళ భార్య బిడ్డల కళ్ళలో నుంచి కన్నీళ్లు కానిస్తే మీ కుటుంబాలు సంతోషంగా ఉంటాయని మీరు అనుకుంటున్నారా? ఏదో సోషల్ మీడియా ఉందని పిచ్చి పిచ్చి రాతలు, పిచ్చి పిచ్చి ట్రోలింగ్లు దయచేసి చేయబాకండి. వీలైతే అందరినీ కలుపుకొని బీజేపీ ప్రభుత్వం చేసిన ఈ ఇంత పెద్ద ద్రోహానికి ఏ విధంగా తిప్పికొట్టాలా అనే దాని మీద ఏదైనా సలహాలు అయితే ఇవ్వండి తప్ప వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత టార్గెట్లు దయచేసి చేయవద్దని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.